హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో ఇరవై ఒక్క రకాల టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్, బ్రహ్మాండమైన టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కర్బూజా పండు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. పిల్లలు ఇవి తినమంటే చాలా ఇబ్బంది పడతా ఉంటారు. అంటే ఇబ్బంది అంటే తినడానికి ఇష్టపడరు అనమాట. అలాంటప్పుడు ఈ విధంగా కనుక కట్ చేసి ఇచ్చామనుకోండి కొంచెం కొత్తగా ఉంటుంది, పిల్లలు తినము అనే మారం అయితే చేయరనమాట. ఈజీగా తినేస్తారు, ఇష్టంగా కూడా తింటారనమాట. అది ఎలా అంటే ఫస్ట్ ఇలా హాఫ్గా కట్ చేయండి. ఒక సైడ్ కొద్దిగా ఎక్కువగా ఉండేటట్టు, ఒక సైడ్ కొద్దిగా తక్కువగా ఉండేటట్టు కట్ చేయండి. తర్వాత లోపల ఉండే విత్తనాలన్నింటిని ఈ విధంగా స్పూన్ తోటి తీసేసేయండి. తర్వాత ఇప్పుడు చూడండి, విత్తనాలన్నీ తీసేసాం కదా. ఇప్పుడైతే ఇది మొత్తం కట్ చేయాలంటే కట్ చేయకుండా ఇలా మధ్యలో మాత్రమే చూడండి, ఈ విధంగా మధ్యలో పండు ఉంటుంది కదా, తొక్కను కట్ చేయకుండా పండును మాత్రమే ఇలా చుట్టూరా ఇలా చాక్ తోటి కట్ చేయండి. ఇలా మనకి వచ్చినంత వరకు కట్ చేయండి, మిగతాది ఉన్నా కూడా మళ్ళీ కట్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా కట్ చేసేసితే తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత లోపల ఉండేది కూడా చాక్ తోటి అన్నాం అనుకోండి వచ్చేస్తుంది. ఈ విధంగా మనకి పక్కన సపరేట్గా బౌల్ కానీ కప్పు కానీ అవసరం లేకుండా దీంట్లోనే ఫ్రూట్స్ అన్నీ పెట్టుకొని తినేసేయచ్చు అనమాట. అందుకని ఈ విధంగా కొత్తగా కట్ చేయండి. ఇలా తర్వాత మళ్ళీ ఇవన్నీ పీసులు పీసులుగా చేసేసుకోండి. ఇంకా దీంట్లో మిగతా ఫ్రూట్స్ ఏవైనా కావాలి, ఏవైనా తినాలి అన్న కూడా వేసేసుకోండి. ఏ ఫ్రూట్స్ అయినా వేసేసుకోండి. సీజనల్ ఫ్రూట్స్లో ఏవి దొరికితే అవి వేసేసుకోండి ఈ బౌల్లోనే. అంటే నేను ఒక బౌల్ మాదిరి తయారు చేశాను కదండి, దాంట్లోనే ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోండి. చూడండి, నేనైతే కర్బూజా ఇంకొక పీస్ కూడా కట్ చేసి వేసాను. మీ దగ్గర వేరే ఫ్రూట్స్ ఉంటే ఇంకా ఇవే కాకుండా వేరేటివి కూడా ఇవి కొన్ని తక్కువగా చేసుకొని అవి అయితే వేసేసుకోండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంది కదా, చాలా బాగుంది కదా. ఇదైతే ఒక మంచి బౌల్ లాగా ఉంది. పిల్లలు కూడా అది ఒక కొత్తగా అనిపించేసి ఈజీగా తింటారనమాట. మనం వద్దు అన్న కూడా వాళ్ళు తీసుకొని ఇష్టంగా తింటారు. ఈ విధంగా అయితే ట్రై చేయండి ఈ బౌల్లోనే పెట్టేసుకొని తినడానికి. ఇలా ఇచ్చామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు, వద్దు అన్నారు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. మనకు నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే బెండకాయలు తెచ్చుకుంటాం కదండి. బెండకాయలు తెచ్చుకున్న తర్వాత వీటిని కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మనకి ఉదయము అయితే హడావిడిగా ఉంటాము, పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. ఇలాంటప్పుడు మనము ఈ బెండకాయలను కట్ చేయాలంటే చాలా టైం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అస్సలు కట్ చేయడానికి టైం సరిపోదు. అలాంటప్పుడు ఇలా ఒకేసారి ఎక్కువ బెండకాయల్ని కట్ చేయాలి, ఎన్ని కిలోలైనా కూడా క్షణాల్లో నిమిషాల్లో కట్ చేయాలంటే ఇలా ఫస్ట్ ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. బెండకాయలన్నీ ఒకటే లెవెల్గా పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. వేసేసి తర్వాత చూడండి ఈ విధంగా పెట్టేసి మనం కట్ చేయొచ్చు. ఇటు నుంచి అయినా కట్ చేయొచ్చు, ఇటు నుంచి అయినా కట్ చేయొచ్చు. చూడండి ఈ విధంగా అయినా కట్ చేయొచ్చు, లేదంటే ఇలా తొడిమెలకల నుంచి అయినా కట్ చేయొచ్చు అనమాట. చూడండి రెండు సైడ్ల నుంచి ఎలా అయినా కట్ చేయొచ్చు. ఈ విధంగా కనుక కట్ చేసుకున్నాం అనుకోండి, మనము గంటలో చేసే పనులు నిమిషాల్లో అయిపోతాయి అన్నమాట. అదే మనము ఒక్కొక్క బెండకాయ కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకోసం అనేసి ఇలా అన్ని కట్ చేసినాక మళ్ళీ రబ్బర్ బ్యాండ్ తీసుకోండి. మళ్ళీ మిగతా బెండకాయలు కూడా వేసుకొని కట్ చేసినామనుకోండి ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మనం దీంట్లోనే ఇలా కట్ చేసిన తర్వాత ఏదైనా పుచ్చులు అలా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకొని ఇంకా వేరే ప్లేట్లకి అయితే వేసుకోవచ్చు అనమాట. చూడండి నేనైతే అన్నీ కట్ చేసేసాను. నేనైతే ఇవి మామూలుగా నార్మల్గా కట్ చేసినామంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందన్నమాట. నేను ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే బెండకాయలు మొత్తం కట్ చేసేసాను. టైం అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే షాంపూ వాడుతూ ఉంటాం కదండి, పిల్లలకైనా మనమైనా పెద్దవాళ్ళమైనా వాడుతూ ఉంటాం కదా. మనము షాంపూ వాడేటప్పుడు పిల్లలకైతే డైరెక్ట్గా వేస్తూ ఉంటాం, మనమైనా డైరెక్ట్గా తలపైన వేసుకుంటూ ఉంటాం. అలా అస్సలు వేయొద్దండి. అలా వేయడం వల్ల పిల్లలకి అనేది తెల్ల జుట్టు అనేది త్వరగా వచ్చేస్తుంది అనమాట. మనం డైరెక్ట్గా షాంపూ వేయడం వల్ల ఆ కెమికల్స్ అనేది జుట్టుకు అంటే తొందరగా తెల్ల వెంట్రుకలు వస్తాయి. మనం వెంట్రుకలు తెల్ల వెంట్రుకలు వచ్చిన తర్వాత వాటిని పోగొట్టాలంటే మళ్ళీ ఇబ్బంది పడాలి. అయినా అవి తెల్ల వెంట్రుకలు వచ్చిన తర్వాత ఇంకా పోవు అనమాట. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా షాంపూను వాడేటప్పుడు ఇలా వాటర్లో ఒక గిన్నెలో వేసేసి వాటర్ కలిపేసి డైరెక్ట్గా వాడకుండా ఈ విధంగా వాటర్లో కలిపి తర్వాత మనం పిల్లలకైనా మనమైనా తలకు రుద్దుకున్నాం అనుకోండి, తెల్ల జుట్టు అనేది రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి మనమైతే నిమ్మకాయ ఇలా కుళ్ళిపోయిందని పక్కన పడేస్తూ ఉంటాం కదా, ఇది ఇంకా దేంట్లోకి వాడలేమనేసి. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఎప్పుడైనా సరే పాడైపోయిన నిమ్మకాయలు కానీ కుళ్ళిపోయినా కూడా తీసేసుకోండి, దాన్ని లాఫ్గా కట్ చేయండి. ఒకటైతే నేను ఇల్లు తుడిచడానికి వేద్దామనేసి పెట్టేశాను. ఇల్లు తుడిచేటప్పుడు కూడా దాన్ని నీళ్ళల్లో వేసేసి కొద్దిగా ఉప్పు వేసి తుడిచినాం అనుకోండి, ఇల్లంతా మంచి వాసన వస్తుంది. అలాగే ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా మిగతా నిమ్మకాయ ఉప్పకైతే ఈ విధంగా వంట సోడా అయితే వేయండి. వంట సోడా వేసి మనం ఈ బౌల్ను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా సరే ఇలా నిమ్మకాయ పైన వంట సోడా వేసి పెట్టడం వల్ల ఆ బ్యాడ్ స్మెల్ మొత్తం పీల్చేస్తుంది అనమాట. ఈ వంట సోడా నిమ్మకాయ రెండు కలిసి. అందుకోసం అనేసి నిమ్మకాయ వేస్ట్ చేయకుండా ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి మనమైతే రైస్ చేస్తాం కదండి, ఇలా పొడి పొడిగా రావాలి, మల్లె పువ్వుల మాదిరి తెల్లగా రావాలి, అలాగే ఒకదానికొకటి అంటుకోకుండా ముద్ద ముద్దగా రాకుండా ఉండాలి అని అంటే కొత్త బియ్యం అయినా పాత బియ్యం అయినా మనం అన్నం వండేటప్పుడు ఏం లేదండి, కొద్దిగా నిమ్మరసం అయితే పిండండి. నిమ్మరసం పిండినామంటే అన్నం అనేది తెల్లగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, ఒకటి రెండు ఆనియన్స్ అయితే పర్లేదు, కానీ ఎక్కువగా కట్ చేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బిర్యానీలోకి కానీ లేదంటే పకోడీ అలా చేసేటప్పుడు ఎక్కువ ఆనియన్స్ కట్ చేస్తుంటాం కదా, మనం ఒక ఆనియన్స్ కట్ చేసేటప్పటికే కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. అలా కళ్ళ వెంట నీళ్లు కారేటప్పుడు కత్తిపీటతో కట్ చేస్తున్నాం అనుకోండి, పొరపాటున ఒక్కొక్కసారి చేతులు కూడా కట్ అయిపోతుంటాయి. అందుకోసం అనేసి మనము ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు ఇలా మనము పైన పొట్టు తీస్తాం కదండి, తీసిన తర్వాత ఆ పొట్టును ఇలా కత్తిపీటకైతే ఇలా ఇలా పెట్టండి. కత్తిపీటకు పైన పెట్టేసినాం అనుకోండి, ఇంకా మనం ఎన్ని ఆనియన్స్ అయినా కట్ చేయండి, కానీ కళ్ళ వెంట నీళ్ళు అనేది కారవు అన్నమాట. అస్సలు ఒక్క చుక్క కూడా నీళ్ళు కారవు. మనం ఎన్ని కిలోలైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈరోజు టిప్స్ ఎలా ఉన్నాయనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే కర్రీస్ వండుకుంటూ ఉంటాం కదండి. ఇలా మసాలా కర్రీలు కానీ ఏదైనా పులుసు కూరలు కానీ వండేటప్పుడు మరీ ముఖ్యంగా బీరకాయ కూర. నేనైతే ఇది బీరకాయ పులుసు అండి, ఇది మీరు కూర అంటారో పులుసు అంటారో, నేనైతే ఇది బీరకాయ పులుసు అంటాము. ఈ బీరకాయ పులుసు మనం చేసుకునేటప్పుడు మనము ఇంకా దింపే ముందర కొద్దిగా గనక అంటే ఒక టీ గ్లాస్ అంతా గనక పాలు గనక పోసినాం అనుకోండి, కూర అనేది మరింత టేస్టీగా వస్తుందన్నమాట. ఇది అన్నంలో తినడానికి సూపర్గా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పాలు పోస్తేనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి, లేదంటే పాలన్నీ విరిగిపోతాయి. అందుకోసం అనేసి పాలు పోస్తేనే స్టవ్ ఆఫ్ చేసేసి కూరనైతే కలిపేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రోటీస్ కానీ అంటే పుల్కలు కానీ చపాతీలు కానీ చేసుకుంటూ ఉంటాం కదా. పులకలైనా సరే చపాతీలైనా సరే మెత్తగా రావాలి అంటే పిండిని అయితే ఈ విధంగా కలుపుకోండి. ఇవైతే నేను పులకలు కాల్చాను, ఒక్క చుక్క కాల్చేటప్పుడు ఆయిల్ కూడా వేయలేదు, కానీ ఎంత బాగా పొంగాయో చూడండి. ఇప్పుడైతే ఈ పిండిని ఎలా కలుపుకోవాలనేది మీకు చూపిస్తాను. ఈ విధంగా కలుపుకున్నారనుకోండి, రెండు మూడు రోజులైనా చపాతీలు అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట, పొరలు పొరలుగా వస్తాయి. ఫస్ట్ అయితే పిండిని మీకు ఎంత కావాలనో అంత పిండిని అయితే తీసుకోండి, ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత దాంట్లో తగినంత ఉప్పునైతే వేయండి. ఉప్పును కూడా వేసేసి ఈ వంట సోడా సారీ అండి ఉప్పు గోధుమ పిండి బాగా కలిసేటట్టు కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే వాటరు వేడి వేడి నీళ్ళు అంటే బాగా వేడిగా ఉండే నీళ్ళనైతే పోయండి. ఇలా పోసి పిండిని కనుక కలుపుకున్నామనుకోండి, పిండి అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట. మనం రుద్దేటప్పుడు ఒక్కొక్కసారి చేతులు ఎక్కువ చేతుల పైన ప్రెజర్ అనేది ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే పిండి గట్టిగా ఉందనుకోండి, మనం రుద్దడానికి కొద్దిగా చేతులకు ఎక్కువ ప్రెజర్ చేసి రుద్దాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా వేడి నీళ్ళతో కనుక పిండిని కలిపినామనుకోండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. మనం రుద్దడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే చపాతీలైనా పులకలైనా ఏదైనా సరే చాలా చాలా స్మూత్గా ఉంటాయి. తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా ఒక్క టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి కలిపేసుకోండి. ఆయిల్ ఒకవేళ మీ ఇష్టం అండి, స్కిప్ చేస్తారేమో స్కిప్ చేయండి. పులకలకైతే స్కిప్ చేసినా పర్లేదు, కొద్దిగా చపాతీలకైతే కొద్దిగా ఆయిల్ వేసి కలిపేసేయండి.
అనమాట. చపాతీలైనా పూరీలైనా ఏ
ఏదైనా చేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి, పొంగుతూ వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తాం కదండి. వెల్లుల్లిపాయలు ఒలిసిన తర్వాత మనకి ఇంకా అవి కావాల్సినట్టు వాడుకొని ఈ పైన ఇలా స్టిక్ మాదిరి ఉంది చూడండి, దీన్ని అయితే ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా. వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగం అనేది మీతో షేర్ చేస్తాను ఈరోజు అయితే. చూడండి, నేనైతే వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నప్పుడు ఈ విధంగా మధ్యలో ఉండేదైతే తీసి పెట్టుకోవాలి. దీన్ని ఎందుకు వాడతాము అని అంటే చెప్తానండి. మన ఇంట్లో కందిపప్పు ఉంటుంది కదండి, కందిపప్పుకు చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ వెల్లుల్లిపాయలో మధ్యలో ఉంటుంది కదండి ఇలా స్టిక్ మాదిరి, దాన్ని ఇలా కందిపప్పులో వేసేసినారనుకోండి, ఆ వాసనకు అస్సలు పురుగులు అనేది పట్టనే పట్టవన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కందిపప్పులను కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటాయి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బీరకాయ కర్రీ కానీ బీరకాయ పులుసు కానీ బీరకాయ పచ్చడి కానీ చేసేటప్పుడు ఈ విధంగా చెక్కునైతే తీసేస్తాం కదా. మనం కూరకు తరుక్కోవాలనుకోండి, మనము నార్మల్గా కత్తిపీటతో తరుగుతూ ఉంటాము. కానీ కత్తిపీటతో తరగడం వల్ల చాలా టైం పడుతుంది, మనకి టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా మన ఇంట్లో కట్టర్ ఉందనుకోండి, ఈ విధంగా ఫస్ట్ బీరకాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మధ్యలో హాఫ్గా కట్ చేయండి. తర్వాత మన ఇంట్లో కట్టరు ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. అలాగే ఎక్కడైనా బీరకాయలు చేదున్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కట్ చేసి మనం ముక్కలు చేసిన తర్వాత ఇంకా తీయడానికి కాదు, అలాగే కూర వండినా చేదు వస్తుంది కాబట్టి ముందుగానే ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఇదిగోండి కట్టర్ పై కట్టర్ తీసుకోండి, దానిపైన ఇలా పెట్టి ప్రెస్ చేసినామనుకోండి ఈజీగా ముక్కలు ముక్కలుగా కట్ అయిపోతాయి. అలాగే మనకు టైం అనేది చాలా సేవ్ అవుతుందన్నమాట. ఉదయం హడావిడిలో ఉన్నప్పుడు ఇలా మనం బీరకాయలు తరగాలంటే కాదు కాబట్టి
అన్ని బీరకాయలు ఒకే సైజు వస్తాయి.
అన్నమాట. మనం నార్మల్గా కత్తిపీటతో తరిగామనుకోండి కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా వస్తాయి. అలాగే అలా కాకుండా ఈ విధంగా కట్టర్తో కనుక కట్ చేసినామనుకోండి అన్నీ ఒకే సైజు వస్తాయి అన్నమాట. చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా తరిగి మనం కనుక కూర చేసుకున్నామనుకోండి కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం కూర చేసుకున్నా పచ్చడి చేసుకున్నా ఏమి చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు బీరకాయలు తరిగేటప్పుడు ఇలా అయితే కట్టర్ ఉంటే కట్టర్తో అయితే కట్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లెవెన్త్ టిప్. చూడండి, మనం బీరకాయలు తెచ్చుకున్న తర్వాత బీరకాయలు అయితే చెక్కు తీస్తూ ఉంటాం కదండి. మనం బీరకాయల్ని ఇలా చూడండి ఈ విధంగా మనమైతే చెక్కు తీసి ఫ్లోర్ పైన వేస్తూ ఉంటాము.
మా నార్మల్గా అందరం చేసే పని ఇదేనండి. కానీ మనం ఇలా చేయడం వల్ల మనము తరిగిన తర్వాత మళ్ళీ దీనికోసము టైం అనేది కేటాయించాల్సి వస్తుంది. అంటే టైం అనేది వేస్ట్ అవుతుంది. ఎందుకు అంటే ఈ ఫ్లోర్ పైన పనేదంతా మళ్ళీ క్లీన్ చేయాలి, అలాగే మళ్ళీ తూడ్చాలి నీట్గా. అందుకోసం అనేసి మనము ఏవైనా సరే వెజిటబుల్స్ అయినా ఇంకా ఏవైనా ఫ్రూట్స్ అయినా సరే మనం తరిగేటప్పుడు ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ వేసుకొని కనుక తరిగినామనుకోండి, మనకి వేస్టేజ్ అంతా ఈ పేపర్ పైన పడిపోతుంది. కాబట్టి మనకు టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. మనం ఎన్ని బీరకాయలైనా తరిగి ఇలా పొట్టు తీసిన తర్వాత ఇంకా మనం దీన్ని డస్ట్బిన్లో వేసేస్తే సరిపోతుంది. అలా కాకుండా ఫ్లోర్ పైన వేసుకున్నాం అనుకోండి, టైం అనేది వేస్ట్ అవుతుంది అనమాట. మనం హడావిలో ఉన్నప్పుడు మనకి టైం అనేది సేవ్ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, నేనైతే అన్ని బీరకాయలకైతే చెక్కు తీసాను. ఇంకా దీంతో బీరకాయ పచ్చడి కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనము పేపర్ పైన వేసాం కాబట్టి పచ్చడి కావాలన్నా చేసుకోవచ్చు. ఇంకా మీరు పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా లేతగా ఉండే తొక్కనైతే యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఇంకా దీన్ని తీసేసి డస్ట్బిన్లో వేస్తున్నాను. ఫ్లోర్ అంతా క్లీన్ చేయాల్సిన పని ఉండదు. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలా నెక్స్ట్ టిప్,
మనమైతే డ్రాగన్ ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా మనము.
పిల్లలకి తినమని కట్ చేసి ఇచ్చామంటే పిల్లలనే తినడానికి ఇష్టపడరు అనమాట. ఎందుకంటే అవి చప్పగా ఉండవు, అలా అని తీయగా ఉండవు, అలా అని పుల్లగా ఉండవు, నార్మల్గా ఉంటాయన్నమాట. ఎక్కువ తీయగా లేకుండా ఎక్కువ పుల్లగా లేకుండా ఉంటాయన్నమాట. అవి తినడానికి ఇష్టపడరు కాబట్టి మనం ఈ విధంగా కనుక కట్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా అంటే ఫస్ట్ అయితే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత మనము వాటిని డైరెక్ట్గా అలానే పిల్లలకు ఇవ్వకుండా ఇలా ఫస్ట్ అన్ని కట్ చేసి ఇలా పీసులు పీసులుగా చేయండి. ఇప్పుడు దీనిపైన మనకి పిల్లలు తినడానికి ఇష్టపడాలి అంటే కొద్దిగా హనీని అయితే వేయండి. మన టేస్ట్ని బట్టి పిల్లలు ఎక్కువగా అయినా తింటారు అంటే కొద్దిగా ఎక్కువగా వేసి ఇవ్వండి. ఇవి తీయగా ఉంటాయి కాబట్టి పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారనమాట. తప్పకుండా పిల్లలకి ఫ్రూట్స్ అనేది పెట్టాలి కాబట్టి పిల్లలు మారం చేసినప్పుడు ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే సరుకులు తెచ్చుకుంటాం కదండి. అదేనండి, మనం ఏదైనా రేషన్ సరుకులు కానీ ఏదైనా సరే కిరాణం సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం కొద్దిగా వాడిన తర్వాత అలానే పెట్టేస్తూ ఉంటాము. దీన్ని పోసుకోవడానికి బాక్స్ లేదనో డబ్బా లేదనో పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల దాంట్లోకి పురుగులు కానీ చీమలు కానీ పడతాయి. అలాగే ఒక్కొక్కసారి బొద్దింకలు కూడా దూరుతూ ఉంటాయి. లేదు అంటే దాంట్లో ఉండే దినుసులు ఏవైనా సరే, పప్పు దినుసులైనా ఏవైనా సరే మెత్తపడుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే చాకును వేడి చేసేసి దీనిపైన ఈ విధంగా కనుక పెట్టేసినామనుకోండి, ఇవి సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. మళ్ళీ మనము దీన్ని ప్యాక్ చేసినట్టుగా అయిపోతుంది. అస్సలు మనకి రానే రావన్నమాట. మనం వాడుకునేటప్పుడు మళ్ళీ కట్ చేసుకొని కావాలంటే వాడుకోవచ్చు, లేదంటే అప్పుడు కావాలంటే డబ్బాలో పోసుకోవచ్చు. మనకి డబ్బాలు ఖాళీ లేవన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలా గ్లౌజులు అయితే బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాము కదా. ఇదైతే నేను గ్లౌజ్ ఇంట్లో తయారు చేశానండి. ఎలా తయారు చేసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. ఈ గ్లౌజ్ ఉండడం వల్ల మనకు తలకు హెయిర్ డై వేసుకోవాలన్నా లేదంటే బాత్రూమ్స్ అలాంటివి క్లీన్ చేయాల్సి వచ్చినప్పుడు ఇలా గ్లౌజులు వేసుకొని క్లీన్ చేసినామంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ అయితే ఒక కవర్ కానీ ఏదైనా సరే, మనం కూరగాయలు తెచ్చుకునే కవర్ కానీ ఏదైనా సరే ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ పెట్టి తర్వాత దాని చుట్టూరా ఒక పెన్నుతో కానీ చాక్ పీస్తో కానీ గీయండి. తర్వాత చాకును వేడి చేసేసి మనం ఎలా అయితే గీసామో దాని వెంట ఇలా అయితే చాకు తోటి కట్ చేయండి. ఈ విధంగా మనం కట్ చేయడం వల్ల మనకి గ్లౌజ్ షేప్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఈజీగా కట్ అవుతుంది చాకును వేడి చేసినామంటే. కత్తెరతో కట్ చేస్తే నీట్గా రాదనమాట. అందుకోసం అనేసి చాకుతో వేడి చేసి కట్ చేసినామనుకోండి నీట్గా వస్తుంది. ఇలా కనుక మనము గ్లౌజులు బయట నుంచి కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో వేస్ట్గా పడేసే కవర్లతోటి ఈ విధంగా కనుక చేసుకున్నాం అనుకోండి, ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అలాగే మనకు గ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా. మనం దీంతో కలర్ వేసుకోవాలన్నా తలకు వేసుకోవచ్చు. అలాగే బాత్రూమ్స్ క్లీన్ చేయాలన్నా, బాత్రూంలో ఉండే బకెట్స్, టబ్స్, చైర్స్ క్లీన్ చేయాలన్నా కూడా గ్లౌజులు అయితే వేసుకొని క్లీన్ చేయొచ్చు అనమాట. మనం బయట నుంచి కొని తెచ్చుకోవాల్సిన పనే ఉండదు. ఈ విధంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కావాలి ఇంకా టైట్గా ఉండాలి అని అనుకుంటే ఇలా హ్యాండ్ దగ్గర అయితే మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అసలు మనం తీసేంత వరకు రాదనమాట. చూడండి, ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితోటే మనమైతే గ్లౌజులు అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా మనం ఏదైనా సర్దాలి అనుకున్నప్పుడు కూడా ఇలా గ్లౌజులు వేసుకొని సర్దినాం అనుకోండి, నీట్గా ఉంటుంది. చేతులు అనేది ఎక్కడ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ధనియాల పొడి కానీ ఉప్పు కారాలు కానీ ఏదైనా సరే కూరల్లో వేస్తూ ఉంటాం కదా. మనం నార్మల్గా కూరలో ఎంత వేయాలని తెలియనప్పుడు పెద్దవాళ్ళని అడుగుతూ ఉంటాం, ఎంత వేయాలంటే ఒక స్పూన్ వేయండి, రెండు స్పూన్లు వేయండి, తల కొట్టి వేయండి అని చెప్తూ ఉంటారు. అలా ఎలా వేయాలనేది చాలామందికి తెలియదు కదా. ఒక స్పూన్ అంటే ఎలా, తల కొట్టి వేయాలంటే ఎలా అని. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. మనం ఏదైనా సరే కారమైనా ఉప్పు అయినా పసుపు అయినా ధనియాల పొడి అయినా ఉండే డబ్బాకు ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసినాం అనుకోండి, తల కొట్టి వేయాలి అన్నప్పుడు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్తో ఇలా అన్నాం అనుకోండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా ఎక్కువ వేసాము అనే టెన్షన్ ఉండదు. మనం కారం ఎక్కువ అవుతుందేమో, కూరల్లో ఉప్పు ఎక్కువ అవుతుందేమో, అలాగే మసాలా పుల్లు ఎక్కువ అవుతాయనేమో అనే టెన్షన్ అయితే లేకుండా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఎక్కువగా వేయకుండా మనం కావాల్సినంత వేసుకోవచ్చు. అలాగే మూత పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అగ్గిపెట్టెలు అయితే వాడుతూ ఉంటాం కదా. అగ్గిపెట్టెలు వాడేటప్పుడు ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి అగ్గిపుల్లలు అనేది మెత్తబడిపోతూ ఉంటాయన్నమాట. మనము అలానే పెట్టేసినాం అనుకోండి కిచెన్లో కానీ ఎక్కడ పెట్టేసినా కూడా మెత్తబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కనుక పెట్టినారనుకోండి ఎన్ని రోజులున్నా మెత్తపడవు, దాంట్లో వచ్చే తడినంతా పీల్చేస్తుంది అనమాట. ఏంటి అంటే మనం చాక్పీస్లో ముగ్గు వేయడానికి వాడతాం కదండి. ఈ ముగ్గు వేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి కనుక ఈ మ్యాచ్ బాక్స్లో వేసినామనుకోండి, ఇంకా ఈ అగ్గిపుల్లల నుంచి వచ్చే తడినంతా ఇది పీల్చేస్తుంది అనమాట. ఇంకా అగ్గిపుల్లలు అనేది మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. మనం బయట నుంచి తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ సెవెంటీన్త్ టిప్ చూడండి, మనమైతే పెరుగు తిన్న తర్వాత మిగిలిపోతుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము, లేదంటే బయట అలానే పెట్టేస్తూ ఉంటాము. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తుంది, అలాగే పుల్లగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా కమ్మగా ఉండాలి అని అంటే దాంట్లో ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే వేసి పెట్టండి. ఇంకా పెరుగు అనేది కమ్మగా ఉంటుంది అనమాట. ఇలా కొబ్బరి ముక్కను వేసి మూత పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లోనైనా పెట్టండి, బయటనైనా పెట్టండి, ఎక్కడ పెట్టినా కూడా పెరుగు అనేది కమ్మగా ఉంటుంది, అస్సలు పాడవదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే కొద్దిగా గోధుమ పిండి అయితే తీసుకోండి. ఆ గోధుమ పిండి పైన ఈ విధంగా చేయండి. ఇలా చేసేసి దానిపైన కొద్దిగా హార్పిక్ని అయితే వేయండి. ఎందుకు అంటారా చెప్తానండి. హార్పిక్ను వేసి మన ఇంట్లో రాగి చెంబులు, ఇత్తడి చెంబులు ఉంటాయి కదండి, అవి మనము ఒక్కొక్కసారి ఎంత క్లీన్ చేసినా పోవు. చింతపండును పెట్టి క్లీన్ చేయాలంటే ఎక్కువ చింతపండు అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద చెంబులు, బకెట్లు ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేయాలంటే ఈ విధంగా కొద్దిగా గోధుమ పిండి పైన హార్పిక్ వేసి కనుక రుద్దినామనుకోండి, ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. పెద్ద పెద్ద వస్తువులు ఉన్నప్పుడైతే ఈ విధంగా క్లీన్ చేసుకోండి. అలాగే హార్పిక్ అనేది మనం తాగే చెంబుల్లో లోపలైతే రుద్దకూడదండి. ఇలా పెద్దవి ఏదైనా బకెట్లు కానీ బిందెలు కానీ ఉన్నప్పుడు ఇలా అయితే చేయండి. నేనైతే నా దగ్గర పెద్దవి లేవు కాబట్టి దీనికైతే చేసి చూపిస్తున్నాను. ఇలా చేసామనుకోండి నీట్గా ఉంటాయి. కొత్త దానిలో మనం ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అనేటట్టుగా అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, next tip nineteenth tip. Nineteenth tip ఏంటంటే చూడండి, మనమైతే గాజులు తెచ్చుకుంటాం కదా, లేదంటే ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు గాజులు ఇస్తూ ఉంటారు కదా, అవి మనకంటే చిన్న సైజు అనుకోండి, మనం వాటిని వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతాము. అలాగే మనం సబ్బు రుద్ది వేసుకుంటూ ఉంటాము, లేదంటే సబ్బు రుద్దడం వల్ల ఆ గాజులకు ఉండే కలర్ అనేది పోతుంది. అలా మనం డైరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి చేతులు అనేది కోసుకుంటూ ఉంటాయి. అలా కాకుండా మనం ఎంత చిన్న గాజులనైనా కూడా ఈ విధంగా కవర్ కనుక ఎక్కించుకొని వేసుకున్నాం అనుకోండి, ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చేతులు కూడా కోసుకుంటాయనే టెన్షన్ ఉండదు, దానికి ఉండేటివి గీసుకొని పోతాయనే ఇబ్బంది ఉండదన్నమాట. ఈ విధంగా ఎంత చిన్న సై సైజు గాజులనైనా సరే ఈ విధంగా కవర్ ఎక్కించుకొని వేసుకోండి. ఒకవేళ కవరు ప్లేస్లో మనము సాక్స్లు ఉంటాయి కదండి, అవి కూడా ఎక్కించుకొని వేసుకోవచ్చు అనమాట. చూడండి, చిన్న గాజులు నా చేతికి ఇంకా ఈ గాజుల కంటే పైకి కూడా వెళ్ళకున్నాయి, కానీ చిన్న గాజులైనా కూడా ఈజీగా ఎక్కించేస్తున్నాను చూడండి. ఈ విధంగా మన దగ్గర చిన్న సైజు గాజులు ఉన్నప్పుడు ఇలా అయితే చేయండి, ఈజీగా వేసుకోవచ్చు అనమాట.
ఇబ్బంది లేకుండా చేతులు గుచ్చుకుంటాయి కోసుకుంటాయి అనే టెన్షన్ లేకుండా వేసుకోవచ్చు అనమాట. చూడండి, మళ్ళీ కవర్ తీయడం కూడా ఈజీగా ఇలా లాగినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత కొద్దిగా తీసిన తర్వాత ఈ విధంగా మొత్తం కవర్ని అయితే తీసేయచ్చు. కవర్ కూడా ఎక్కడ డ్యామేజ్ కూడా కాలేదు చూడండి. అలాగే మళ్ళీ మనం గాజులు తీసుకోవాలి అన్నప్పుడు మళ్ళీ ఆ కవర్ వేసుకొని తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత చిన్న సైజు గాజులు, అసలు ఈ గోల్డ్ గాజులను దాటి అవతలు కూడా పోకున్నాయి, అంత చిన్నవి అనమాట. అయినా కూడా ఈజీగా ఎక్కించేసుకున్నాను చూడండి. ఇంకా తీయాలన్నప్పుడు కూడా మనం ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా మళ్ళీ కవర్ వేసుకొని తీయొచ్చు అనమాట. ఎందుకంటే అలానే తీసినామంటే ఒక్కొక్కసారి రావు, అందుకోసం అనేసి ఇలా చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న సబ్బు ముక్కలు మిగిలిపోతాయి కదా, అవి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ ఇవి పడేయకుండా ఇలా కనుక యూజ్ చేశారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఏం లేదండి, వాష్ బేసిన్లో కానీ సింక్లో కానీ ఇవి వేసుకున్నాం అనుకోండి, మనం నీళ్లు వదిలినప్పుడంతా ఆ నీళ్లు పోయి సింక్ అయినా వాష్ బేసిన్ అయినా మంచి వాసన వస్తుందన్నమాట. అందుకోసం అనేసి ఇలా చిన్న చిన్న సబ్బు ముక్కలను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అలాగే సోప్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం నీళ్లు వదిలిన ప్రతిసారి మంచి స్మెల్ అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి ఇవేంటో తెలుసా, ఇవైతే కలరాగుండ అనమాట. మనం దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అనేది మీతో షేర్ చేస్తాను. కానీ ఇవి ధర తక్కువ, వీటి వల్ల ఉపయోగాలు అయితే ఎక్కువ అనమాట. ఇంకా ఈ వీటి వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారో చెప్తానండి. మామూలుగా మనకి వాష్ బేసిన్ కానీ బాత్రూమ్స్ కానీ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే ఇవి ఒకటి వేసినామనుకోండి ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇవి బాత్రూమ్స్ అవే కాకుండా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వీటి వల్ల మనకి చాలా ఉపయోగం. వర్షాకాలం
అనుకుంటున్నారా?
ఫస్ట్ అయితే తీసుకొని వీటిని అయితే కవర్లో వేయండి ఈ విధంగా.
రెండు తీసుకోండి.
ఇవి ధర కూడా చాలా తక్కువనే అండి. చూడండి ఇన్ని కలరాగుళ్ళు దగ్గర దగ్గర ఒక ఇరవై దాకా ఉన్నాయి, ఫిఫ్టీ నైన్ రూపీసే అనమాట. ఇప్పుడైతే రెండు వేసేసినాను కదా, వేసేసి మూత ఇది మనమైతే కవర్ని అయితే ఈ విధంగా కట్టేసేయండి. తర్వాత లేదంటే ఒక టిష్యూ పేపర్నైనా పెట్టేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ విధంగా హోల్స్ పెట్టండి, అక్కడక్కడ హోల్స్ పెట్టేసినాం అనుకోండి ఇలా మనకి దీంట్లో నుంచి స్మెల్ అనేది బయటికి వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనము బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ, వర్షాకాలం కాబట్టి కొద్దిగా చెమ్మ వచ్చి కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట బట్టలు. అలాగే మనకి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా బీరువాలో మనకి పట్టు చీరల దగ్గర కానీ లేదంటే నార్మల్గా ఫ్యాన్సీ చీరల దగ్గర కానీ ఎక్కడైనా సరే పెట్టేసేయండి. కానీ డైరెక్ట్గా మాత్రం పెట్టకూడదండి. ఇవి డైరెక్ట్గా పెట్టామనుకోండి ఆ పెట్టిన చోటంతా కలర్ పోతుంది అనమాట. అందుకోసం అనేసి ఇవి డైరెక్ట్గా పెట్టకుండా ఈ విధంగా ఒక కవర్లో కానీ ఒక టిష్యూ పేపర్లో కానీ లేదంటే న్యూస్ పేపర్లో అయినా సరే పెట్టేసి మనము చీరల దగ్గర పెట్టేసినామనుకోండి బీరువా మొత్తం స్మెల్ వస్తుంది అనమాట. మనం ఓపెన్ చేయంగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందన్నమాట.
ఎవరి బట్టల దగ్గరనైనా పెట్టేసుకున్నామంటే ఒక్క గుండు చాలా ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి శనగపప్పు కందిపప్పు వాడుతూ ఉంటాం కదండి. శనగపప్పు కందిపప్పు అయితే మనం కందిపప్పు అయితే రెగ్యులర్గా వాడతాము, శనగపప్పు అయితే అప్పుడప్పుడు వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ పప్పులు అనేది పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఏం లేదండి, శనగపప్పులోనైనా సరే కందిపప్పులోనైనా సరే ఒక బిర్యానీ ఆకు వేసి పెట్టేసేయండి. అంటే దాని క్వాంటిటీని బట్టి కొద్దిగా ఉంటే ఒకటి వేయండి, లేదంటే ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులు వేసి పెట్టేసినామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు అనేది అస్సలు పట్టవన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.